సెలవు తీసుకుంటున్నాను.
Thank you. ఇప్పుడు కళాకారులు ఒక పాట, ఒక పల్లవి, ఒక చరణం త్వరగా bhu bharati సంబంధించినటువంటి పాట పాడి వినిపించ ముందుకున్నాడు, ఇటు ముందుకు రండి please.
Hello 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 hello
Hello.
మన బతుకులు మార్చనీకే ఇందిరమ్మ రాజ్యమొచ్చే, అదిరిపోకు బెదిరిపోకు రేవంతన్న అండగుండు. ఆరు గ్యారంటీలు అందరికీ అందుతాయి. ముందుగా పేదళ్లకు సన్న బియ్యం ఇచ్చినటువంటి రేవంతన్న గురించి ఒక పల్లవి శరణం సన్న బియ్యం గురించి. ఆరిపోయే బతుకులల్లా ఆశ జ్యోతి వెలిగినట్టు,
ఆరిపోయిన బతుకులల్లా ఆశ దోసి వెలిగినట్టు,
ఆరిపోయే బతుకులల్లా ఆశ జ్యోతి వెలిగినట్టు,
ఆరిపోయిన బతుకులల్లా ఆశ దోసి వెలిగినట్టు,
ఆకలి కన్నం పెట్టి ఆదుకుండు పేద ప్రజల.
ఆకలి కన్నం పెట్టి ఆదుకుండు పేద ప్రజ.
అరే సన్న బియ్యం ఇచ్చినాడు రేవంతన్న, సల్లంగా చూసినాడు రేవంతన్న.
సన్న బియ్యం ఇచ్చినాడు రేవంతన్న, సల్లంగా చూసినాడు రేవంతన్న.
ఆహా సన్న బియ్యం ఇచ్చినాడు రేవంతన్న, సల్లంగా చూసినాడు రేవంతన్న.
సన్న బియ్యం ఇచ్చినాడు రేవంతన్న, సల్లంగా చూసినాడు రేవంతన్న.
ఏండ్లకేండ్లు ఎదిరి చూసే ఎతలు మనకు తీరినట్లే,
ఏళ్ళకేళ్ళకెదురు చూసే ఎదురు మనకు చేరినట్లు,
అన్నలాగా ఆసరయ్యి అందుకుండు అందరినీ.
అన్నలాగా ఆసరయ్యి అందుకుని,
ఆహా అన్నలాగా ఆసరయ్యి ఆదుకుండు అందరినీ.
అన్నలాగా ఆసరయ్యి ఆదుకుంటూ అందరి.
అరే ఏ రంది పడొద్దని రేవంతన్న రేషన్ కార్డు ఇచ్చినాడు రేవంతన్న.
ఏ రంది పడద్దని రేవంతన్న రేషన్ కార్డు ఇచ్చినాడు రేవంతన్న.
అరే ఆహా ఏ రంది ఉండొద్దని రేవంతన్న రేషన్ కార్డు ఇచ్చినాడు రేవంతన్న.
ఏ రంది పండొద్దని రేవంతన్న రేషన్ కార్డు ఇచ్చినాడు రేవంతన్న.
రేవంతన్న డైనమిక్ సీఎం ఎంత గొప్ప మనసు, కళాకారులను ఎవరు గుర్తించలేదు, ఒక రేవంతన్న గుర్తించిండు. ఏ విధంగా? ఎంత గొప్ప మనసు నీది అన్న రేవంతన్న, గదరన్నను గుర్తించినవు అన్న రేవంతన్న.
ఎంత గొప్ప మనసు నీవు అన్న రేవంతన్న, గదరన్నను గుర్తించినావు అన్న రేవంతన్న.
ఆహా ఎంత గొప్ప మనసు నీది అన్న రేవంతన్న, bhu bharati తెచ్చినవు అన్న రేవంతన్న.
ఎంత గొప్ప మనసు నీది అన్న రేవంతన్న, bhu bharati తెచ్చినావు అన్న రేవంతన్న.
ఏమన్నాడు రేవంతన్న? నంది అవార్డు బదులు గద్దరన్న అవార్డు ఇస్తా అని చెప్పిండు. ఇంత సీఎం ఎప్పుడన్నా చూసినామా? చూడలేము. అందుకే మన బతుకులు మార్చనీకే ఇందిరమ్మ రాజ్యం వచ్చే
మన బతుకులు మార్చనీకే ఇందిరమ్మ రాజ్యం వచ్చే,
వచ్చే అదిరిపోకు బెదిరిపోకు రేవంతన్న అండగుండు
అదిరిపోకు బెదిరిపోకు రేవంతన్న అండగుండు.
ఉండు. ఆరు గ్యారంటీలు అందరికీ అందుతాయి.
ఆరు గ్యారంటీలు అందరికీ అందుతాయి.
అరే ముఖ్యమంత్రి రేవంత్ అన్న చెల్లెలో చంద్రమ్మ, మన రాతలు మార్చనుండు చెల్లెలో చంద్రమ్మ.
ముఖ్యమంత్రి రేవంత్ అన్న చెల్లెలో చంద్రమ్మ, మన రాతలు మార్చనుండు చెల్లెలో చంద్రమ్మ.
ఆహా ముఖ్యమంత్రి రేవంత్ అన్న చెల్లెలో చంద్రమ్మ, మన రాతలు మార్చనుండు చెల్లెలో చంద్రమ్మ.
ముఖ్యమంత్రి రేవంత్ అన్న చెల్లెలో చంద్రమ్మ, మన రాతలు మార్చనుండు చెల్లెలో చంద్రమ్మ.
చంద్రమ్మ మహాలక్ష్మి పథకము భలే మంచి పథకము,
మా లక్ష్మీ పథకము భలే మంచి పథకము.
పథకము మహిళా మా తల్లులకు ఉచిత ప్రయాణము.
మహిళా మా తల్లులకు ఉచిత ప్రయాణము.
నమో బాధగల్ల రోగం వస్తే భయపడకు భద్రత ఉంది.
బాధకల్ల రోగం వస్తే భయపడకు భద్రత.
ఓకే అరే పది లక్షలు బీమా మనకు చెల్లెలో చంద్రమ్మ, పదిలంగా ఉన్నాయమ్మ చెల్లెలో చంద్రమ్మ.
పది లక్షలు బీమా మనకు చెల్లెలో చంద్రమ్మ, పదిలంగా ఉన్నాయమ్మ చెల్లెలో చంద్రమ్మ.
Thank you, ధన్యవాదాలు. గ్రామస్తులు ఎవరు పిలవండి. ధన్యవాదాలు కళాకారులారా. పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో సాంస్కృతిక సారథి కళాకారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు గ్రామస్తులందరికీ మనవి, ఒకరు ఎవరైనా ధరణితో ఇబ్బంది పడే విషయాల్ని ఈ సభా వేదిక మీద.